pakistan రెచ్చిపోతోంది. జమ్మూ కాశ్మీర్లోని rajouri పట్టణంపై పాక్ షెల్లింగ్లతో దాడులు చేసింది. ఈ దాడుల్లో భారత కీలక అధికారి మరణించారు. ఎంతో విచారకరం వ్యక్తం చేస్తున్నారు అందరూ కూడా. Rajouri additional deputy commissioner Raj Kumar Thapa తీవ్రంగా గాయపడి మరణించారు. ఆయన మరణం పట్ల జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా సంతాపాన్ని వ్యక్తం చేశారు. శనివారం వేకుజామున పాక్ భారత్పై దాడులకు దిగింది. సరిహద్దు రాష్ట్రాల్లో బాంబు పేలుళ్లు వినిపించాయి. ఈ క్రమంలో విద్యుత్ సరఫరా ఆపివేసి వెంటనే బ్లాకౌట్ పాటించారు అక్కడ. అయితే పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ ఆపరేషన్ సింధూర్తో పాక్పై విరుచుకుపడింది. కేవలం ఉగ్రవాద స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుంది మన ఆర్మీ, అలా దాడులు చేసింది. దీనికి ప్రతీకారంగా pakistan అయితే జమ్మూ కాశ్మీర్ భారత సరిహద్దుల్లో డ్రోన్లతో దాడులకు పాల్పడుతోంది. మన పౌరులను టార్గెట్ చేస్తోంది. వీటిని ఇండియన్ ఆర్మీ తిప్పికొడుతోంది. ఈ క్రమంలో పాక్ భారత ఆర్మీపై పూర్తి స్థాయిలో దాడులు చేస్తామని ప్రకటించింది. శనివారం ఉదయం పాక్ ఆర్మీ ప్రెస్ మీట్ పెట్టి ఈ నిర్ణయం తీసుకుంది. ఆపరేషన్ బన్యల్ ఉల్ మర్సూల్ అనే పేరుతో భారత్పై తీవ్ర స్థాయిలో దాడులు చేస్తామంటూ ప్రకటించింది. ఇక రాజౌరిలో జనావాసాల టార్గెట్గా పాక్ క్షిపణుల దాడులు చేస్తోంది. పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఒకరు మరణించారు కూడా. కొంతమంది పౌరులు గాయపడ్డారు. డ్రోన్ దాడుల్లో అదనపు డీడీసీ రాజ్కుమార్ థాపా దుర్మరణం పాలవడం అందరినీ కూడా బాధ కలిగిస్తోంది. ఆయన విధుల్లో ఉండగా ఇలాంటి దారుణం జరిగింది. సంతాపం తెలియజేశారు సీఎం ఒమర్ అబ్దుల్లా. అలాగే మంత్రులు, అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా కన్నీటి పర్యంతమయ్యారు. నిన్నటి వరకు తమతో పనిచేసిన అధికారి నిన్న తన సమీక్షలో కూడా పాల్గొన్నారని, ఇప్పుడు ప్రాణాలు కోల్పోయారంటే చాలా బాధగా ఉందంటూ ఒమర్ ట్వీట్ కూడా చేశారు. ఇటు ఉద్రిక్తతల నేపథ్యంలో రాజౌరిలో ఘటనా స్థలానికి చేరుకున్న అదనపు భద్రతా బలగాలు. రాజ్ కుమార్ థాపా జమ్మూ కాశ్మీర్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్కు చెందిన అధికారి, ఎంతో మంచి అధికారిగా పేరు సంపాదించుకున్నారు. ఆయన్ని కూడా పొట్టన పెట్టుకున్నారు. జమ్మూ కాశ్మీర్ డిప్యూటీ సీఎంతో కలిసి rajouri జిల్లాలో సీఎం నిర్వహించిన ఆన్లైన్ సమావేశానికి కూడా ఆయన హాజరయ్యారు. ఇంతలోనే ఆయన నివాసంపై జరిగిన దాడిలో ఆయన ప్రాణాలు కోల్పోయారు. నిజంగా చాలా దారుణాతి దారుణమైన పరిస్థితి అంటూ ఆయనతో పనిచేసిన వారందరూ కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇక pakistan అయితే కవ్వింపు చర్యలు కాదు, నేరుగా దాడులు చేస్తోంది. మన ఆర్మీ కూడా వాటిని తిప్పికొడుతోంది. ఇక ఆపరేషన్ సింధూర్పై బ్రీఫింగ్ జరుగుతోంది. రక్షణ విదేశాంగ శాఖ సంయుక్త ప్రెస్ మీట్ పాక్ దాడులు, భారత్ ఎదురుదాడులపై వివరణిస్తోంది. ఇక అజిత్ దోవల్ కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని పూర్తిగా సరిహద్దు దగ్గర ఏం జరుగుతుందనే విషయాన్ని ప్రధాని మోడీకి అందజేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రధాని మోడీ నివాసానికి అజిత్ దోవల్ వెళ్లారు. దాదాపు కొద్దిసేపు వీరిద్దరి భేటీ కూడా జరుగుతోంది. సరిహద్దుల్లో ప్రస్తుత పరిస్థితిపై కూడా వీరిద్దరూ చర్చించుకుంటున్నారు.